ఏ ఊరన్నా మీది? కొండూరు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి అన్న ఇవి? రెండు పళ్ళ మీద ఉన్నాయి. రెండు పళ్ళు కూడా వేయలేదా? ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది రెండు పళ్ళు కూడా వేయలేదంట. ఏ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారన్నా?
పాలు
ఆవుదుల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి.
97 01 91 76 14.
9701 91 76 14. సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి వస్తే ఇవి ఏం తేడాలు లేవు, ఇది ఏమంటారు మచ్చలు అటు అంటారు కదా, ఏం తేడాలు లేవు. ఎవరైనా కావాల్సి వస్తే ఫోన్ చేయొచ్చు. కొండూరు.
కొండూరు గోళ్ళ పుల్లయ్య.
సాగినియా అంటే ఇవి
ఇంకా పళ్ళు వేయలేదన్నా.
పళ్ళే లేదా ఇవి?
ఆహా,
ఓకే, సాగదోడడానికి అలవాటు చేశారా?
కాళ్ళు సాగదులే అన్న.
సాగదోలేరా?
టైర్ వేసి తిప్పుతున్నాం.
ఓకే, టైర్ వేసి తిప్పుతున్నారు. ఏ ఊరండి మీది?
భయవరం.
భయవరం. ఫోన్ నెంబర్ చెబుతారా?
6302039463.
సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి వస్తే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. భయవరం. కావాల్సి వస్తే మీరు krosuru Santakaina రావచ్చు ఇవి తీసుకోవడానికి.
చెప్పాను రేటు కూడా.
రేటు చెప్పండి అన్న.
రేటు 40 చెబుతున్నా అన్న.
40 చెబుతున్నారు. అదేం ఫైనల్ రేటు కాదు కన్నా, ఫైనల్ రేట్ అంట ఫ్రెండ్స్, అది 40,000 చెబుతున్నారు.
ఫైనల్ రేటు.
కావాల్సి వస్తే మనకి ఫోన్ చేయొచ్చు నెంబర్కి.
ఇక పాల పళ్ళ మీద ఉన్నాయి.
పాల పళ్ళ మీద ఉన్నాయి. ఓకే, ఎంత చెబుతున్నారన్న?
ఏమి దోళ్ళ ఏం లేడు.
దోళ్ళ లేడా? ఏ ఊరు మీది? ఊటుకూరు. ఊటుకూరు అంట ఫ్రెండ్స్, పాల పళ్ళ మీద ఉంది. ఎవరైనా కావాల్సి వస్తే మన krosuru Santaki వచ్చి వీటిని తీసుకోవచ్చు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
ఏ పళ్ళేలా పాల
ఇవి పళ్ళే లేదా? పాల పళ్ళ మీద ఉన్నాయంట ఫ్రెండ్స్. సాగినాయా?
సాగిన ఇదేమో రెండు వేసింది, ఇదేలా
అది రెండు పళ్ళు వేసిందంట ఫ్రెండ్స్. ఇది ఇంకా పాల పళ్ళ మీద ఉంది.
పాల పళ్ళే చూసుకోమను.
పాల పళ్ళే చూడొచ్చు దాని రెండు పళ్ళు కూడా
అది మరి ఇంకా అబద్ధం ఏంది?
చూడొచ్చు. అవి రెండు పళ్ళ మీద ఉంది.
చూసుకోమను. అబద్ధం ఆడేది ఏముందన్నా?
రైతు కూడా అబద్ధం చెప్పలేదు ఫ్రెండ్స్, మనం చూడొచ్చు వీడియోలో. రెండు పళ్ళ మీద ఉంది అది కరెక్ట్గా. ఇది ఇంకా పాల పళ్ళ మీద ఉందని చెప్పారు.
పాల పళ్ళు అన్నది.
అది చూసుకో. కింద కింద కానీ
పర్లేదు పర్లేదులే పర్లేదులే.
ఎలా వేస్తే వేసిన.
మీ ఫోన్ నెంబర్ చెబుతారా అండి?
95 50 85 33 84.
95 50 85 33 84. ఏ ఊరండి మీది?
అవులేదు.
ఆవులవారిపాలెం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి వస్తే కొనుక్కోవచ్చు. అదేమో రెండు పళ్ళ మీద ఉంది, ఇదేమో పాల పళ్ళ మీద ఉంది ఫ్రెండ్స్.
తాత ఎన్ని పళ్ళు వేసినవి?
పల్లెల.
పళ్ళే లేదా? చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ పళ్ళే లేదా. సాగదోలడానికి అలవాటు చేశారా?
సాగుకోవాలా.
సాగదోలుకోవాలంట ఫ్రెండ్స్. ఇది మనకి
గుంటలు పెద్ద.
పళ్ళ మీద లేవు ఇవి, ఇంకా సాగదోలడానికి మనమే అలవాటు చేసుకోవాలా. అది ఫోన్ నెంబర్ ఏ ఊరండి మీది?
ఆలూరు పల్లె.
ఆవులవారిపాలెం. అవండి అవి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఈ పల్లెలా.
ఇవి పళ్ళే లేదా?
అబ్బా పసిపల్లి.
పసిదోళ్ళే అండి ఇవి కూడా. ఆవులవారిపాలెం అంట. సుళ్ళన్నీ కరెక్ట్నే ఉన్నాయండి? సుళ్ళన్నీ కరెక్ట్ పర్ఫెక్ట్ అంట ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ చెబుతారా తాత మీది?
ఫోన్ నెంబరా? మా అబ్బాయి.
పర్లేదు పర్లేదు తాత. ఫోన్ నెంబర్ తాతకి గుర్తులేదంట అండి ఫ్రెండ్స్. ఎవరైనా krosur Santako వచ్చి ఇవి కావాలంటే కొనుక్కోవచ్చు మనం. వాళ్ళ మీద ఉందన్న.
నాకు తెలియదు అవన్నీ.
మీరు కదా ఓనరు? సో వీళ్ళు తను ఇక్కడ ఓనర్ లేరా అంట ఫ్రెండ్స్, అతనికి తెలియదు అంటున్నారు. అన్న ఎంత చదువుతున్నారు అన్న ఇవి? ఎంత చదువుతున్నారు?
62.
62 చదువుతున్నారు ఫ్రెండ్స్. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్న?
ఇలా
పళ్ళే లేదంట. సాగదోలడానికి సాగదోలేరా?
గుంటక పాటలు చెప్తాను.
చూడొచ్చు ఫ్రెండ్స్, 62 చదువుతున్నారు ఇవి, ఇంకా పళ్ళ మీద లేవు.
లచ్చన్న అడుగుతున్నాడు వీటిని.
అతను ఫేమస్ ఏటవతల చూడొచ్చు, అతను కోదాడ వైపు. 62 చదువుతున్నారు ఇవి. అన్న మీ ఫోన్ నెంబర్ చెబుతారా?
అన్న 9603726479.
ఫోన్ నెంబర్ చెప్పండి అన్న. 9603726479. So friends ఎవరైనా కావాల్సి వస్తే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఇది ఎన్ని పళ్ళు వేసినాయి అండి ఇవి?
ఏం పర్లేదు.
పళ్ళు ఏమీ లేదంట ఫ్రెండ్స్ ఇవి. ఏ ఊరన్నా మీది?
అప్పాపురం.
అప్పాయిపాలెం అంట ఫ్రెండ్స్. ఇవి సాగినాయా? సాగదోలారా?
అలవాటు చేసాను.
అలవాటు చేశారంట ఫ్రెండ్స్ సాగదోలడానికి. ఎంత చదువుతున్నారన్న?
75,000.
75,000 చదువుతున్నారంట ఫ్రెండ్స్ ఇవి. సాగదోలడానికి అలవాటు చేశారంట. సో అన్న మీ ఫోన్ నెంబర్ చెబుతారా?
8978816866.
8978816866.
చూసిస్తారు.
సో ఫ్రెండ్స్ చూడొచ్చు, సుళ్ళు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయన్న? అన్నీ కరెక్ట్గానే ఉన్నాయంట ఫ్రెండ్స్ సుళ్ళు కూడా. ఎవరైనా కావాల్సి వస్తే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడు మనకి వాళ్ళు ఇస్తారు.